అసలు అధికారంలో కూడా వీళ్ళే ఉన్నారు కదా, ఒకసారి అడిగి తెలుసుకుందాం, చెప్పగలరా?
ఏదైతే ఇంతకుముందు దొరల పాలన ఉందో ఆ దొరల పాలన అంతమొందించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని మన అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ దగ్గరికి కూడా పంపించడం జరిగింది చట్టం చేయడం కోసం. ఇంతవరకు గవర్నర్ కానివ్వండి దాన్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో మరి దాన్ని బీసీ రిజర్వేషన్ ఆమోదించాలని చెప్పేసి చట్టం చేయాలని చెప్పేసి కోరితే వాళ్ళు అక్కడ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. దీని మీద బీసీ సంఘాలన్నీ కూడా ఈరోజు బంద్ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా సంపూర్ణంగా ఈ బీసీల బంద్కి మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి ఈ ద్వారా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.